Please do subscribe to Prajabheri News Channel.
కళ్యాణ భాజనం యత్ర జాయతే పురజస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
జై గోమాత, జై గోమాత. సిననా.
జై గోమాత.
జై జై గోమాత.
చెప్పినప్పుడు పెట్టండి బొట్లు, మీరు పెట్టుకోండి.
చెప్.
ఇందూరు గోసేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం జరిగే గోసేవలో భాగంగా ఈరోజు ముబారక్ నగర్లో గల పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఆవరణలో గల గోశాలకు విచ్చేసిన గోమాత భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. జై గోమాత.
జై జై గోమాత.
దండాలు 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 యమ్మ గోమా, సపోర్ట్ కొట్టు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుర్తి తాగినట్టు మేలుకే మా కడుపు నిండా పాలు పోసినావు, పిరికడంత గడ్డి పరకకే నీవు గడప గడప నింపినావు.
ఏ సీనన్న, ఏ సీనా.
దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. ఇంధనాలు పొందు లేకుండా కోడెద్దులు మాకిచ్చినావు, ఎండకెండినవు వానలానినవు, ఎకరాల ఎకరాల మన్ను దున్నిన. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చును నూరేళ్ళు. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చును నూరేళ్ళు. గోవు పాల నుంచి పంచామృతం, గోవు మయము నుండి ఔషధం. దండాలు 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 ఎమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, ఆ బాల గోపాలమంతా నీ పాద కేంద్రాల చెంత. దీపాలతో జండ్ల పాపాలు కడిగేసి దీపాలు వెలిగించనమ్మ. దండాలు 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 అమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత.
జై గోమాత.
కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల సూర్య చంద్రులు, నీ కడుపుల శ్రీ ధరణి దేవత, పొదుగులోన పరమాత్ముడు, అష్టలక్ష్ములు ముక్కోటి దేవతలు.